తెలంగాణలో రేపటి నుంచి పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిన రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ పరీక్ష రాసే విద్యార్థులకు కీలక సూచనలు జారీ చేసింది. దీనిపై వివరాలు. పాఠశాల స్థాయిలో ఎంతో కీలకమైన పదో తరగతి పబ్లిక్ పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు జరగనున్న ఈ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు పాఠశాల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల ఐదు వందల నలభై ఏడు పాఠశాలల నుంచి ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు మంది విద్యార్థులు ఈసారి పదో తరగతి పరీక్షలు రాస్తున్నారు. వారిలో అబ్బాయిలు రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు మంది కాగా అమ్మాయిలు రెండు లక్షల యాభై వేల ఐదు వందల ఎనిమిది మంది. పదో తరగతి పరీక్షల నిర్వహణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల యాభై పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష నిర్వహిస్తారు. ఈ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్స్ ను అధికారులు ఇప్పటికే విడుదల చేశారు. ఈ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించడం కోసం ప్రభుత్వ పరీక్షల విభాగం కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. విద్యార్థులకు ఏమైనా సందేహాలు, సమస్యలుంటే సున్నా నాలుగు సున్నా రెండు మూడు రెండు మూడు సున్నా తొమ్మిది నాలుగు రెండు నెంబర్ను సంప్రదించాలని పరీక్షల విభాగం సూచించింది. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, పరీక్ష జరిగే సమయంలో ఆ చుట్టుపక్కల జిరాక్స్ సెంటర్లు మూసేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక ట్రాఫిక్, ఇతర సమస్యలను దృష్టిలో ఉంచుకుని ముందుగానే పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు చేరుకోవాలని అధికారులు సూచించారు. అలాగే విద్యార్థులకు ఐదు నిమిషాల గ్రేస్ పీరియడ్ ఉంటుందని, తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు విద్యార్థులను పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తామని, స్మార్ట్ వాచ్, సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలను పరీక్షా కేంద్రంలోకి తీసుకొచ్చేందుకు అనుమతి లేదని అధికారులు స్పష్టం చేశారు. గతంలో పదో తరగతి విద్యార్థులకు పదకొండు పేపర్లు ఉండగా ఈ సంవత్సరం నుంచి ఏడు పరీక్షలు మాత్రమే నిర్వహిస్తున్నారు. ఫిజికల్ సైన్స్, బయాలజీ పేపర్లను వేర్వేరు రోజుల్లో నిర్వహిస్తున్నారు. ఈ రెండు పరీక్షలు ఒక్కో పేపరు గంటన్నర వ్యవధిలో రాయాల్సి ఉంటుంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో పరీక్షల ఏర్పాట్లను state director text book C H Ramanakumar పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పలు సూచనలు చేశారు. ఎలాంటి ఒత్తిడి లేకుండా పరీక్షలు రాయాలని, ప్రశ్నను క్షుణ్ణంగా చదివిన తర్వాతే సమాధానం రాయాలని సూచించారు.
ఈసారి ప్రత్యేకంగా ఎస్ఎస్సి పరీక్షల కోసం ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ బుక్లెట్ ఇవ్వడం వల్ల అంటే అడిషనల్ షీట్స్ సరిపోవట్లేదని కానీ లేకపోతే ఇట్లాంటివి ఏం లేకుండా సఫిషియంట్ పేజెస్ పిల్లలకి ఇవ్వడం. సో ఆ బుక్లెట్ కూడా పరిశీలిస్తే అన్ని రకాలైనటువంటి స్టెప్స్, పేజ్ నెంబర్లు కానివ్వండి, దాని మీద క్యూఆర్ కోడ్ కానివ్వండి, ప్రాపర్లీ టై అయినట్టుగా ఉన్నాయి. చక్కటి ఏర్పాట్లతోటి ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ ఇవ్వడం జరిగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా విద్యాధికారి సత్యనారాయణ మాట్లాడుతూ జిల్లాలో ఎనిమిది వేల ఆరు వందల ముప్పై రెండు మంది రెగ్యులర్ విద్యార్థులు, నూట ఎనభై తొమ్మిది మంది ప్రైవేట్ విద్యార్థులు పరీక్ష రాస్తున్నారని, ఇందుకోసం జిల్లా వ్యాప్తంగా యాభై పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. పరీక్షలను సజావుగా నిర్వహించేందుకు సరిపడా ఇన్విజిలేటర్లను, ఫ్లయింగ్ స్క్వాడ్లను నియమించినట్లు తెలిపారు.
ఈ జిల్లాలో ఎస్ఎస్సి పదవ తరగతి పరీక్షల గురించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎనిమిది వేల ఆరు వందల ముప్పై రెండు మంది విద్యార్థులు ఉన్నారు రెగ్యులర్ స్టూడెంట్స్, ప్లస్ నూట ఎనభై తొమ్మిది మంది ప్రైవేట్ వన్ ఫెయిల్డ్ క్యాండిడేట్స్ ఉన్నారు. ప్లస్ యాభై సెంటర్లు ఉన్నవి, పదిహేడు స్టోరేజ్ పాయింట్స్ ఉన్నాయి. ప్లస్ యాభై మంది చీఫ్ సూపరింటెండెంట్స్, యాభై మంది డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని ఆల్రెడీ అపాయింట్ చేసినాము. ఐదు వందల యాభై ఆరు మంది ఇన్విజిలేటర్స్ని కూడా అపాయింట్ చేసినాము. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పరీక్షలు సజావుగా ఏర్పాటు చేసుకోవడానికి మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము.
పదో తరగతి పరీక్షల నేపథ్యంలో విద్యార్థులు ఎటువంటి మానసిక ఒత్తిడికి గురికాకుండా స్వేచ్ఛగా చదివేలా చూడాలని తల్లిదండ్రులకు సూచిస్తున్నారు విద్యావేత్తలు. మార్కులే ముఖ్యమనే స్థాయిలో విద్యార్థులపై ఒత్తిడి పెంచొద్దని, ఒత్తిడి వారిపై ప్రతికూల ప్రభావం చూపే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు. Bureau report, Doordarshan news.